వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే బాగుంటుందా, నారా చంద్రబాబు నాయుడు గారు అయితే బాగుంటుందా?
చంద్రబాబు నాయుడు.
ఎందుకునా?
అంతే.
అదే ఎందుకు అంటారా?
ఎందుకంటే మనకు తెలుసు కాబట్టి.
అంటే దేని పరంగా?
ప్రతి ఒక్కదానికి ఉపయోగపడతాడు.
ఇదే ఫ్యాన్ గుర్తుకు వేయాలన్నా తెలుగుదేశానికి వేయాలనే పొజిషన్లో ఉన్నారు. అయినా కానీ తెలుగుదేశమే ముఖ్యంగా ఖాయమని ప్రజలు ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారంటే ఈ యొక్క ఉద్యోగస్తులకు ఉద్యోగాలు రాకోకుండా, ఈ విధంగా మహిళలకు అంగన్వాడీ వాళ్ళకు కూడా ఇవ్వకోకుండా, ఈ విధంగా రైతులకు ఆ పథకాలు ఈ పథకాలని వాళ్ళకు కూడా ఈ విధంగా చేయడంతో ప్రజలు చాలా బాధపడుతున్నారు. మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు, కానీ కోరుకుంటే మళ్ళీ ఏం జరుగుతుందో అనే ఆలోచనలో ఉన్నారు.
నెక్స్ట్ ప్రభుత్వం ఏది రావచ్చు?
నెక్స్ట్ ప్రభుత్వం మటుకు తెలుగుదేశం వస్తుంది.
ఏదని చెప్పాలి అయినా మనం వేస్తూనే మన అభిప్రాయం ఎవరికి ఉంటే ఆ రోజు ఆ బుద్ధి వారికి వేస్తామంది జగనే.
మీ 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 అభిప్రాయం అది.
అది పింఛన్లు అన్నీ మొత్తం వస్తున్నాయి, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చేస్తున్నాడు. పింఛన్లు వస్తున్నాయి, ఏ ఇబ్బంది లే.
ఏడు నెలలు ఇచ్చి మళ్ళీ మా వారికి బంద్ చేసినాడు, కాల్ చేసి వచ్చేవాడు వీళ్ళు నాకు ఇస్తున్నారు. ఎవరెవరో జగన్మోహన్ రెడ్డి వస్తే మేలు అంతే.
నారా చంద్రబాబు నాయుడు బాగుంది.
ఎందుకు?
ఈ సంక్షేమాలన్నీ ఏమో ఆయన ముందు చేసినట్టు ఇవన్నీ ఈయన చేయలేదు చేయలేదు కాబట్టి చంద్రబాబు వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను.
నారా చంద్రబాబు.
ఎందుకు?
అంటే ఆ ప్రభుత్వం బాగుంటుంది, ఆ ప్రభుత్వం బాగుంటుంది, ఆ ప్రభుత్వం చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒక జగన్ ముందు హామీ ఇచ్చినాడు, దీని హామీ ఇచ్చినాడు, మందు తీయేస్తా ఇది అన్నాడు. దానికోసం ఒకటి అంతా పెట్టినాం, మనం పెట్టినాము. కానీ ఆయన తీయలేక రేటు ఎక్కువ పెట్టినాడు, రేటు ఎక్కువ పెట్టినాడు. దానివల్ల నచ్చలే ప్రభుత్వం.
ఏ రేట్లు?
మందు రేట్లు నచ్చలే.
చంద్రబాబు.
దేనికి?
మందు లేక తగ్గిస్తారని.
అంతే, అంతకు మించి
ఏం లే, అదే మాది.
చంద్రబాబు నాయుడు ఉంటే బాగుంటుంది ఇప్పటికేమో.
దేనికి?
దేనికైనా కానీ, ఏ దానికైనా కానీ అన్నీ పెరిగిపోయినాయి, అన్నీ పెరిగిపోయినా నా ఏం తినాలా చూడు, బేకారు. హార్ట్ ఒకటి, కడుపులో ఎద్దు పొడిచి ఆపరేషన్ ఒకటి, ఏం తినాలా మేము? ఈ రకంగా పిరమైతే ఏం తినాలా తండ్రి, నువ్వే చెప్పు. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఏమంటావు, ఎంత ఉన్నాయి రేటు, ఇప్పుడు ఎంత ఉంది నువ్వే చెప్పు. అదే చెప్పేది, ఏం లేదు అంతే.
నారా చంద్రబాబు నాయుడు గారు.
నారా చంద్రబాబు నాయుడు బాగుంటుంది.
ఎందుకు?
ఎందుకు ఏ దానికైనా మంచిది, అన్ని కంపెనీలు వచ్చేదానికి, అన్ని ఫ్యాక్టరీలు వచ్చేదానికి, ఏ దానికైనా పిల్లలకు ఉద్యోగాలు వచ్చేదానికి, ప్రతి ఒక్కరి దానికి మేలే.
నారా చంద్రబాబు అయితే బాగుంటుందన్న.
ఎందుకునా?
ఎందుకంటే ఆయన ఉన్నప్పుడు క్వార్టర్ మందు వచ్చేసి వంద రూపాయలు ఉన్నది ఎంసీ. ఇప్పుడు అదే ఆ బ్రాండ్లు లేవు, మందు తగ్గు కులమే అని రెండు వందల యాభై రెండు వందలు అటు చేసి పెట్టినాడు. ఈ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు పడిపోవాలని వెయ్యి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తారు ప్రతి ప్రపంచంలో. ఎప్పుడెప్పుడు దీన్ని జీరో చేయాలా, వైఎస్ఆర్ పార్టీనే జీరో చేయాలా, అర్థమైందా?
ఇంకా ఇప్పుడు కూరగాయలు పో, ఏమి కూరగాయలు పో, కూరగాయలకు పోతే ఐ రెండు వేలు ఎత్తపోయినా కానీ చిత్తిలేకి రావడం లే. ఇప్పుడు అదే అప్పుడు రెండు వందలు ఎత్తపోతే సంజీవిని మోషన్ని మోషన్ని తెచ్చుకుంటా అన్నాం.
నారా చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది నాకు.
ఎందుకు?
ఎందుకంటే మనకు పేదవాళ్ళకు చేసేది బాగా మంచి పనులు బాగా చేస్తారు కాబట్టి అనుకూలంగా ఉంటుందని చెప్తాను.
జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుంది.
దేనికి?
ఏ దానికైనా పథకాలు ఇస్తున్నాడు, బీద వాళ్ళని అన్నీ చూస్తున్నాడు కాబట్టి నాకు పింఛన్ వస్తుంది కాబట్టి అన్నీ అందుతున్నాయి.
పథకాలన్నీ అందుతున్నాయా?
నారా చంద్రబాబు అయితే బాగుంటుంది, జగన్బాబు నాయుడు సత్య బాగుంటుంది.
ఎందుకునా?
ఎందుకు వాడు చేసే పనులు మంచి పనులు చేస్తున్నాడు, అన్ని భూములన్నీ కబ్జా చేస్తున్నాడు, అన్ని అల్లకలం చేస్తున్నాడు, మోసాలు చేస్తున్నాడు, ఎన్నెన్నో చేస్తున్నాడు. ఈమె పూర్వము టీడీపీ ఉన్నప్పుడు బ్రహ్మాండం జరిగింది. ఇప్పుడు ఆ గోడలన్నీ కట్టుకొని బిల్లులు చేసుకొని అడ్డవాళ్ళు తింటున్నాడు.
నారా చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది.
ఎందుకు?
రాష్ట్ర అభివృద్ధి సరిగా లేదు, నిరుద్యోగ నిరుద్యోగాలు అసలు మేము అట్లే ఉన్నాము, మాకు ఉద్యోగ అవకాశాలు సరిగా లేవు. కాబట్టి నెక్స్ట్ టీడీపీ వస్తే మాకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి కాబట్టి నెక్స్ట్ నారా చంద్రబాబు నాయుడు వస్తేనే బాగుంటుంది.
నారా చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది.
ఎందుకునా?
ఎందుకంటే ఆయన పరిపాలనలో ప్రజల జోలికి ప్రజలకు పథకాలు ఇవ్వకపోయినా కానీ ఆయన ప్రజల జోలికి రాలేదు.
నారా చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందని.
ఎందుకునా? ఎందుకు?
ఎందుకంటే ఆయన కొంచెం చేస్తాడు కాబట్టి.
చంద్రబాబు ఏం మళ్ళా ఆయన ఏమి లే, ఆయనకి
ఎందుకు? ఎందుకు? ఎందుకు?
ఎందుకంటే బాగా పరిపాలన చేసిన వాడు, పెద్దవాడు, బాగా ఎవరిని ఏ రకంగా గుర్తుపెట్టుకోవాలా, ఏ రకంగా పలకదీయాలా అనే వ్యక్తి అనమాట పెద్దవాడు. కాబట్టి ఏమైనా ఫ్యాక్టరీలు పెట్టియాలన్నా కానీ ఆయన పోయి సొసైటీకి మాట్లాడి తెచ్చి పెట్టేదానికైనా ఆయనకు ఉంది. ఇప్పుడు ఈ తటోళ్ళ అందరికీ ఎక్కడి నుంచి వస్తుంది?
చంద్రబాబు నాయుడు గారు ఉంటుంది.
దేని ఎందుకు?
ఆయన వస్తే పరిపాలన బాగుంటుంది, ఉద్యోగాలు, IT sector, ఎందుకంటే ఆల్రెడీ మంచి అనుభవమైన రాజకీయవేత్త కాబట్టి ఎటువంటి సందేహం లేకుండా నేనైతే మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు రావాలని కోరుకుంటున్నాను.
పక్కా జగన్మోహన్ రెడ్డి అయితేనే బాగుంటుంది.
ఎందుకు?
ఎందుకంటే ఆయన పెట్టిన పథకాలు ప్రతి ఒక్కటి అమలు చేస్తున్నాడు కాబట్టి. చంద్రబాబు నాయుడు ఏం చేయలే. పవన్ కళ్యాణ్ ఒక పార్టీ మీద నిలబడలేదు, ఒక పార్టీ మీద నిలబడలేదు పవన్ కళ్యాణ్. లెక్క నాలుగు సంవత్సరాలు వస్తుంది, నాకేం ఫైన్లు వీళ్ళు అందరూ ఏమంటారంటే ఆ ఆటో పదివేలు డబ్బులు ఇస్తారు, ఫైన్లు వేస్తారు అంటున్నాడు. మరి నాకు వేయలేదు ఫైన్లు. అనేది ఆ ఆటో కోసం అని పదివేలు పెంచే ఇన్సూరెన్స్ కట్టుకోకుండా తిని తాగి అయిపోయేస్తుంటారు. ఫైన్లు పెంచాలంటే ఎందుకు వేరు ఫైన్లు? జగన్మోహన్ రెడ్డి చెప్పి చెప్పిన హామీలు ప్రతి ఒక్కటి నెరవేరుస్తాడు కాబట్టి ప్రజలకు అందరికీ అందుబాటులో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా మేలు జరుగుతుంది.
దేనికి అంటే ఆయన రోడ్లు వేయడంలో కానీ, మనుషులు పాలించడంలో కానీ, ఏదైనా మనకు చెప్పేదాని విషయంలో కానీ, పండగ సీజన్ కానీ, ఆటో వాళ్ళకి సేవ అందించడం కానీ, ఏ విషయంలో కానీ ముందుంటాడు ఆయన.
మాకు కావాల్సింది చంద్రబాబు నాయుడే కావాలి, కలిసాలని కోరుకుంటున్నాము.
ఎందుకమ్మా?
జగన్ జగన్ అయితే మేమేం మాకేం మేలు చేసినాడని, మాకేం మేలు చేయలే. కానీ ఒకటి చెప్తే రెండు చేస్తున్నాడు. ఆయన ఆ రూపంలో మాకైతే బీదరికంలో మాకేమి రాలేదు నాయన. నేను పెట్టినా కానీ అప్లికేషన్ ఇచ్చినా కానీ వాళ్ళు తీసుకోలేదు. తీసుకోలేదు వల్ల మేము అందుకే కోరుకుంటుంది ఏంది, దేవుని పుణ్యాన చంద్రబాబు నాయుడు రావాలని మేము కోరుకుంటున్నాము. బీద సాదాలకి ఆధార్ కార్డు రావాలనే కానీ రావడం లేదు. అప్లికేషన్లు పెట్టాలనే కానీ బరువు పడుతున్నారు జనాలు. ఏది కావాలనే కానీ ఆధార్ కార్డు ఎక్కువ అడిగేది, పాన్ కార్డు అడుగుతున్నారు. బీద సాదాలు ఏమని చేయించుకుంటారు నాయనా చెప్పండి. ఆ రూపంలో మేము అందుకని మాకు కావాల్సింది చంద్రబాబు నాయుడే కావాలని కోరుకుంటున్నాము.
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది.
ఎందుకునా?
ముందు చేసినాడు కదా, ఎవరికి ఇబ్బంది లేకోకుండా, అందువలన చంద్రబాబు నాయుడు వచ్చినా బాగుంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇబ్బందిగా ఉంది. నాకు రెండు సార్లు ఆటోకు వేసినాడు అమౌంట్, మూడు సార్లు ఎగరగొట్టేసినాడు. దానివలన చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. నేననే కాదు, ప్రతి ఒక్కరు తిట్టుకుంటున్నారు ఎక్కువ జనాభా.
ఆ ఎక్స్పీరియన్స్ని బట్టి ఇప్పుడున్నటువంటి దాన్ని బట్టి చూస్తే అప్పుడు ఉండేటప్పుడు రాజకీయ నాయకుల చేతిలోకి లెక్కంతా పోయేది. ఇప్పుడున్న ప్రభుత్వంలో ప్రతి ఒక్క పేదవాడికి వాళ్ళకి కావాల్సింది ఏందో, వాళ్ళు గవర్నమెంట్ ద్వారా ఏమొస్తుంది రాదనేది కాదు ఇంపార్టెంట్ ఇక్కడ. ఆ ఆ ఉన్న డబ్బుల్ని వాళ్ళకే చేరుతున్నాయా లేదా అనేది మెయిన్ చూసుకుంటున్నారు. ప్రతి పథకాన్ని అందరికి ఇస్తున్నారు, కాదనట్లేదు. ఇంతకుముందు మీరు మాట్లాడిన వాళ్ళు కూడా మాకు అన్నీ వచ్చినాయని చెప్తున్నారు కదా, మళ్ళీ ప్రత్యేకించి ఓట్లు ఎవరికి వేస్తారని వాళ్ళు ఆన్సర్ చే ఆన్సర్ చేయమంటే చేయనప్పుడు ఏమంటే అట్లా తససంగా చాలా మంది ఉంటారు, కాదనట్లా.
ఏం మళ్ళీ ఏం మళ్ళీ
కానీ ఆయన అడుగుతున్నారు కదా, నా దగ్గర నుంచి ప్రతిఫలం మీరు పొందుంటేనే నాకు ఓటేయండి అనేసి.
చేస్తాం చేస్తాం ఉమ్. నేను చేస్తాలే.
ఆ ఒక్కటి చాలండి, ఇంకా వేరే వాళ్ళ గురించి మాట్లాడడమే వేస్ట్.
ఎప్పుడంటే దానికి వేస్తామో దానికి వేస్తాం. మేము తెలుగుదేశం అని లేదు, కాంగ్రెస్ లేదు, కాంగ్రెస్కే మేము వేస్తాను. వాళ్ళ వాళ్ళ అబ్బ పుట్టుదల ఉంటే వేస్తున్నాము. ఇప్పుడు అలా ఉంటే కాదు, మా కుటుంబం అంతా వేస్తాము.
జగనే అవుతాడు అనుకుంటున్నాను.
మనం మొత్తం.
ఎవరైనా న్యాయం చేసేదాన్ని బట్టి ఉంటుందన్న. జగన్ పరిపాలనలో కొంతవరకు స్కూల్కు సంబంధించిన వరకు మాకు హ్యాపీనే.
జగన్మోహన్ రెడ్డి పక్కా నిల్ నిలబడతాడు, గెలుస్తాడు. వన్ సెవెంటీ ఫైవ్ ఖచ్చితంగా వస్తాయి. ఖచ్చితంగా పక్కా నవ్వద్దు. ఆయన చేసిన పరిపాలన కూడా అలాగే ఉంది, ఉందా లేదా? మీ మనస్సాక్షికి చెప్పండి. వృద్ధులకు పెన్షన్ ఇస్తానన్నాడు, ఇచ్చినాడు. ఏమి విడోకి ఇచ్చినాడు, వికలాంగులకి ఇచ్చినాడు.
దేనికి వేయాలంటే వేస్తామండి, వైఎస్ జగన్కే వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి ఇండ్లు ఇచ్చాడు, తర్వాత చాలా పథకాలు ముందుకు తెచ్చాడు.
అతని వల్ల చాలామంది లబ్ధి పొందారు.
ఎవరు అభిమానం ఉంటే వాళ్ళకి ఓటు వేసుకుంటా. ఓటు వాళ్ళకి వీళ్ళకి అనేది మాట ఉండదు. నాకు అభిమానం ఎవరికి ఉంటే వాళ్ళకి వేసుకుంటే సగ్గా అవుతాయి ఇంటికి.
జగన్ వస్తాను ఒకరు అంటారు, మళ్ళా అంటారు తెలుగుదేశం వస్తుంది అంటారు.
మీరు ఎవరికి వేస్తారు ఓటు?
ఎవరికి వేస్తానో నాకే తెలియదు.
ప్రభుత్వ పథకాలు అనేది అన్నీ మీకు అందజేయడం జరిగిందా?
ఏమీ లేదు.
ఇల్లు కానీ పింఛన్ కానీ?
పింఛన్ కానీ పింఛన్ వస్తుంది ఈ నడుమ. మొగ్గు చచ్చి ఇరవై ఏళ్ళు అయింది ఇప్పుడు.
జగన్ సార్ వచ్చినప్పటి నుంచి ఎంత బాగా జరుగుతుంది మీరు చూసారు, చూస్తూ ఉంటారు. మీడియా అనేది కళ్ళకు కట్టినట్టు చూపిస్తారు. స్కూల్ కానివ్వండి, ఏమైనా కానివ్వండి, స్కూల్ చూస్తున్నారా గవర్నమెంట్ స్కూల్ ఎంత బాగా పడినాయో. ఏ స్కూల్ ముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇలా లేవు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం కాగానే స్కూళ్ళు, రోడ్లు అన్నీ బాగా చేస్తున్నారు. మళ్ళీ ఇంకోసారి వచ్చే ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారే వస్తారని మా నమ్మకం, మా భరోసా మా సారే అని.